Hello everyone, wow, ఇవాళటి రోజు నిజంగా ప్రత్యేకం. స్మార్ట్ జన్ kids స్కూల్లో ఆర్గనైజ్ చేసిన kids food bazaar and exhibition అద్భుతంగా సాగింది. చిన్నారులు ఎంతో ప్రేమతో, ఉత్సాహంతో ఏర్పాటు చేశారు. ఇది కేవలం food bazaar కాదు, ఇది సేవ, పంచుకోవడం, ప్రేమ కలిసిన పండగ. ప్రతి స్టాల్లో ఒక కొత్త క్రియేటివిటీ, ప్రతి వంటలో మనసు, ప్రతి చిరునవ్వులో సేవాభావం కనిపించింది. చిన్న చేతులతో వండిన ప్రతి వంటకం వెనుక ఒక మంచి మనసు ఉంది. ప్రతి ప్రదర్శన వెనుక ఒక కళ ఉంది. పిల్లలు చూపించారు, వయసు కాదు మనసు ముఖ్యమని. వాళ్ళు వండింది కేవలం ఆహారం కాదు, ఆశ, ఆనందం, దయను పంచుకున్నారు. ముఖ్యంగా వారు సంపాదించిన మొత్తం డబ్బు చారిటీ కోసం దానం చేయబడుతుంది. ప్రతి పేరెంట్ ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించారు, ప్రోత్సహించారు, ప్రేమతో స్పందించారు. చిన్నారులు ఈ అద్భుతమైన ప్రయత్నం మనందరికీ ఒక పెద్ద స్ఫూర్తి. వారి కృషికి మనమంతా చప్పట్లు కొడదాం. ఎందుకంటే పిల్లలు ప్రేమతో, సేవతో ముందుకు వస్తే మన లోకం మరింత అందంగా మారుతుంది. మరి మీరేమంటారు? కమెంట్స్ లో తెలియజేయండి. Thank you.